కీర్తన నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడవ వచనాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేస్తాము. రాజైనటువంటి దావీదు తను దేవుని దగ్గర వేడుకుంటున్నాడు. దీని ప్రకారం మనందరం కూడా దేవుని వేడుకోవాలి. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవరాలు దేవుని వేడుకునే విధాన్ని చూపిస్తూ ఉన్నాడు. చూడండి, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొను. మనం పరిశోధిస్తే మనకు అర్థము కాదు. మనం ఎంత నీతిమంతులమో, ఎంత పరిశుద్ధులమో అదే దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే మన అంతరంగంలో అనేకమైన పాపములతో, అనేకమైన దురాశలతో జీవించే మన జీవితము కొన్నిసార్లు తప్పు చేస్తూ కూడా అది నిజమని, అది కరెక్ట్ అని చెప్పి భ్రమించే, భ్రమపరిచే ఆత్మ ఈ లోకంలో ఉంది. కాబట్టి రాజైన దావీదు ఈ రకంగా ప్రార్థన చేస్తున్నాడు, దేవా నీవు నన్ను పరిశోధించి పరిశీలించు. మనము కూడా అనుదినము మన జీవితంలో ఓ దేవా నన్ను పరిశోధించు, నన్ను పరిశీలించు, నేను ఎంతవరకు శక్తి గలవాడను, ఎంతవరకు నిష్ట కలిగిన వాడును నాకు చూపించు, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకొనుము. నేను మంచి ఆలోచన ఆలోచిస్తున్నానా, చెడు ఆలోచన ఆలోచిస్తున్నానా, నన్ను ఏం చేయాలి? పరిశీలించుకొనుము. నా యొక్క అంతరంగంలో వచ్చే ఆలోచనలన్నీ కూడా సరైనటువంటివి కాదు. కాబట్టి నీవు నా ఆలోచనలన్నింటినీ కూడా పరిశీలించుకో అంటున్నాడు, తెలుసుకో అంటున్నాడు. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. ఏని మరి మనకి తెలవదా ఆయాసకరమైన మార్గం అంటే? కొన్నిసార్లు తెలవదని ఇందాక మనం అనుకున్నాం కదా. మన జీవితంలో దేవునికి ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉందేమో అని మనము దేవుణ్ణి అడగాలి. దేవుని అడుగుతున్నాడు, ఓ దేవా నా యందు నీకు ఆయాసకరం అంటే నీకు ఇష్టము కానిటువంటి మార్గం ఏదైనా ఉందా అని అనుసరిస్తున్నానా, దీనిలో నేను జీవిస్తున్నా ఉన్నదేమో ఒక్కసారి నన్ను చూడు, నువ్వు పరిశీలించు, నన్ను పరీక్షించుకో, నన్ను తెలుసుకో కూడా. అంతేకాదా మరొక మాట అంటున్నాడు ఏంటంటే, నన్ను చూడు, నీకు ఆయాసకరమైన మార్గం కనుక నాలో ఏమైనా ఉంటే నువ్వేం చేయమంటున్నాడు ఇక్కడ? నిత్య మార్గమును నడిపించు. నిత్యమైన మార్గము, సత్యమైన మార్గములో నువ్వు నన్ను నడిపించాలి. ఎందుకంటే ఆ నిత్యమైన మార్గము నాకు అర్థము కాదు. కొన్నిసార్లు మార్గము తప్పిపోతానేమో, ఆ సత్యమైన మార్గంలోకి వెళ్ళి పక్కకు వెళ్ళిపోతానేమో. కాబట్టి నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఏదైనా ఉంటే నువ్వు దాని మార్గము సరిచేయి.
అంతేకాదు కానీ నా అంతరంగాన్ని పరిశీలించు, నా ఆలోచనలన్నీ కూడా తెలుసుకో, నన్ను పరీక్షించు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందుంటే తీసివేసి సరైన మార్గములో నన్ను జీవింపచేయని ఆ రాజుని దావీదు చెప్పిన రీతిగా మనము కూడా అనుదినము మనకు గుర్తిరగని అనేకమైన పాపాలు మనం పడిపోతూ ఉంటాము. ఆ మార్గము సరైనదిగా మనం భావిస్తాము. కాబట్టి ఆ మార్గంలో నీవు నేను జీవించకుండా ఉండుట కొరకు దేవుడు అంటున్నాడు ఏంటంటే, నిన్ను నన్ను అడుగుతున్నాడు, అయ్యా మనము కూడా ప్రభువా నన్ను పరిశీలించి పరీక్షించుకొని మనం కూడా ఆ రకంగా ప్రార్థన చేసి దేవునికైనా ఇష్టమైన మార్గం మనం జీవిస్తాము, మనం కూడా ధన్యులు అవుదాము. ఈ మాటలు మీ అందరి యొక్క అంతరంగంలో పనిచేయాలి.